Welcome to Big Bang Debate. This is Satish. ఏపీలో రాజ్యసభ సీట్లు హీటు పుట్టిస్తున్నాయి. మూడు స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మరోవైపు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల పిటిషన్పై విచారణను హైకోర్టు ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఇదిలా ఉంటే మూడో సీటు తామే గెలుస్తామని టీడీపీ అంటోంది. అయితే టీడీపీకి అంత ఛాన్స్ ఇవ్వమని వైసీపీ చెబుతోంది. ఏపీలో మూడో రాజ్యసభ సీటు ఎవరిది? టీడీపీకి మూడో సీటు దక్కేనా? అటు టికెట్టు దక్కని వైసీపీ ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీ బలపరిచే అభ్యర్థికి మద్దతుగా ఉంటారా? ఈ మూడు ప్రశ్నలు ప్రధానంగా ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇదే అంశంకి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా మనం బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్సీ, ఆ పార్టీ సీనియర్ నేత చెంగల్రాయుడు గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న కొండా రాజీవ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు.
నమస్కారం అండి.
రైట్, చెంగల్రాయుడు గారు, రాజ్యసభ సీట్లు సంబంధించి దేశవ్యాప్తంగా నిన్న షెడ్యూల్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు, తెలంగాణ నుంచి మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ కాబోతున్నాయి. వాటికి ఎన్నిక జరగబోతుంది. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్, ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నిక జరగబోతోంది. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే కంఫర్ట్గా ఆ మూడు సీట్లు గెలుచుకునే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెంబర్స్ ఉన్నాయి. ఒక రాజ్యసభ సీటు గెలుచుకోవాలంటే నలభై నాలుగు మంది అవసరం. ఆ విధంగా చూసుకున్న నూట ముప్పై రెండు మంది ఉంటే మూడు సీట్లు ఈజీగా గెలవగలరు. వైసీపీకి అంత బలం ఉంది. అయినా మూడో సీటు గెలుస్తామన్న నమ్మకం మీకెందుకు? మీ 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 ఈక్వేషన్స్ ఏంటి?
నమస్కారం అండి. మీకు, డిబేట్లో పాల్గొన్న నాయకులకు, Ten TV ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు రాజ్యసభ వన్ థర్డ్ రిటైర్డ్ అవుతారండి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి.
Yes sir,
ఇది అంటారు. ఈ అప్పర్ హౌస్ లో one third every two years కు రిటైర్డ్ అవుతూ ఉంటారు.
two years
ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే అనుకుంటున్నాను. ఇద్దరేనా?
ఒక్కరే సార్, కనకమేడల రవీంద్ర కుమార్ ఒక్కరే తెలుగుదేశం, మిగతా ఇద్దరు వైసీపీయే.
ఈ మన అవును, ఇద్దరు వైసీపీ కదా. ఈ స్థానాల్లో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో మూడు ముగ్గురికి కేటాయించుకుంటా పోతే దాదాపు యాభై ఎనిమిది కావాల్సి వస్తుంది కదా. యాభై ఎనిమిది సంఖ్యాబలం మాకు వ్యక్తిగతంగా లేకపోయినా మేము గెలిచిన ఇరవై మూడు మంది అయినా మొన్న మా ఎమ్మెల్సీ గారికి అవసరమైనటువంటి సీట్లు, ఓట్లు మాకు వచ్చాయి. ఇప్పుడు కూడా నిన్ననే ఓపెన్ గా మాట్లాడుతున్నారు, దాదాపు ఆరు మంది ఏడు మంది ఎమ్మెల్యేలు ఓపెన్ గా మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయన చూపిస్తున్నటువంటి చొరవ గురించి, ఆయన ఎవరి చేతిలో ఏ విధంగా తయారైనారని కూడా చెప్తున్నారు. సో ఆ అసంతృప్తి, ఆ అసమ్మతి మాకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక్కడ మేము మా బలంతో మేము నామినేషన్ వేస్తాం. సంఖ్యాపరంగా అవతల నుంచి వచ్చి మాకు ఓట్లేస్తే మేము వాళ్ళని వద్దని చెప్పలేము.
అంటే చెంగల్రాయుడు గారు, మీరు మీరు ఇందాక అన్నారు కదా మీరు ఇందాక అన్నారు కదా యాక్చువల్గా ఖాళీ అవుతున్న వాటిలో కనకమేడల రవీంద్ర కుమార్ తెలుగుదేశం పార్టీ, సీఎం రమేష్ గతంలో తెలుగుదేశం పార్టీ నుంచే రాజ్యసభకి ఎన్నికయ్యారు, తర్వాత ఆయన బీజేపీలో చేరారు. ఒక రకంగా బీజేపీకి ఒక స్థానం ఖాళీ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్థానం ఒకటే ఖాళీ అవుతుంది. అంటే మూడు మూడు డిఫరెంట్ పార్టీల స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే, ఒకవేళ ఈ ఈసారి కనుక ఓకే మూడో సీటు మాకు వస్తుంది, మా లెక్కలు మాకున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దక్కని ఎమ్మెల్యేలు మాకు క్రాస్ ఓటింగ్ పాల్పడతారన్న వ్యూహాలు మీకు ఉండొచ్చు. కానీ ఒకవేళ ఈసారి మూడో సీటు కనుక మీకు దక్కకపోతే రెండు సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి సీటు దక్కే అవకాశం లేదు ఒకటి. రెండోది, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ టైం రాజ్యసభలో సభ్యత్వం లేకుండా అవుతుంది ఒకవేళ మీరు ఒక సీట్ అయినా గెలుచుకోకపోతే.
అవును, ఇప్పుడు
సార్
రాజకీయ పార్టీలు అయిన తర్వాత సంఖ్యాబలం పెరిగితే సంకలు ఎత్తుకొని ఎగరటం, సంఖ్యా తగ్గితే సంకలు దించుకొని తలగ దించుకోవటం అనేది అది జరిగే రాజకీయ పార్టీలు.
సార్
మొన్న మూడు ఎమ్మెల్సీలు గెలిచినాం, మేము గెలిచినామని చెప్పుకున్నాం. ఒకవేళ ఓడిపోయింటే మేము ఓడిపోయినా చెప్తాము. ఇప్పుడు మనకు సభ్యత్వం రాజ్యసభలో బలం కావాలనే మనం గతంలో అక్కడ ఎమ్మెల్యే సీట్లను బట్టి రాజ్యసభ వస్తుంది, కానీ జనం వేస్తే ఓట్లు, జనం వేసిన ఓటుతో వచ్చేది కాదు.
అవును,
ఒకవేళ రాకపోయినా మళ్ళీ రెండేళ్లలో ఎన్నికలు వస్తాయి కదండి,
వస్తాయి సార్,
పర్సెంట్ వస్తుంది మాకు. ఒకవేళ రాని పరిస్థితుల్లో రెండేళ్లలో ఖాళీ అన్ని మా పార్టీతో భర్తీ అవుతాయని చెప్పేసి ప్రగాఢ నమ్మకంతో మేము ఉన్నాం. ఇప్పుడు జీరో అయినా హీరో అయినా సంఖ్యాబలాన్ని బట్టే కదా.
ఓకే,
జీరో కావచ్చు, నెక్స్ట్ హీరో కావచ్చు. వైసీపీ అభ్యర్థులు ఒకరు
అంటే వచ్చే ఎన్నికల్లో మీరు జనసేన కూటమి గెలిస్తే అప్పుడు రెండు సంవత్సరాల తర్వాత జరిగే రాజ్యసభ ఎన్నికల్లో మీకు కొంత అప్పర్ హ్యాండ్ వస్తుంది
ఉంటుంది కదా,
గెలిస్తే.
దాంట్లో ఏం అనుమానం లేదు.
అంటే what it means, number of assembly seats కొంత పెంచుకోగలిగితే.
గెలుపు ఓటములు రాజకీయ పార్టీలకు సమానమే. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడు భారతదేశం అంతా కలిసి రెండు సీట్లే గెలిచినాయి.
ఓకే, అవును,
ఒక్క సీటు జంగారెడ్డి గారు పివి నరసింహారావు
హనుమకొండ.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు బీజేపీతో సిపిఐ సిపిఎంతో అలయన్స్ పెట్టుకొని ఒక సీటు ఒకటి రెండు సీట్లు ఇచ్చినప్పుడు పివి నరసింహారావు గారు ఇక్కడ ఓడిపోయి ఏరో చోట ప్రధానమంత్రి అయినాడు.
Yes sir. ఓకే సార్.
మీకు తెలుసు. ఆ రెండు సీట్లు గెలిచినప్పుడు వాజ్పేయి గారు చెప్పారు, దీనస్థితికి దిగజారిపోయినామని చెప్పేసి మనం అనుకోవాల్సిన పని లేదు, ఇది పార్టీ కొత్తగా ఏర్పడిన తర్వాత రెండు సీట్లు దక్కటం మనకు గొప్ప విశేషం, దీని ఫలితం భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి వాజ్పేయి గారి అధ్యక్ష ఉపన్యాసంలో వరంగల్లో చెప్పారు మాకు.
ఓకే రైట్. Yes sir.
గుర్తు చేసుకో. అప్పుడు నేను గతంలో బీజేపీకి అనుబంధ సంస్థ అయినటువంటి యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను.
Yes sir, అవును.
సో మనం రెండు రెండు వచ్చాయని చెప్పేసి రాజకీయ పార్టీని క్లోజ్ చేసుకొని విశ్వ హిందూ పరిషత్ అని చెప్పేసి కొందరు పెద్దలు సలహా ఇచ్చారు.
ఓకే
ఎక్కడ బాంబే Bombay ప్రథమ మాట్లాడినటువంటి పెద్దలు ఇంకా మన మనకి ఇంకేం అవసరం లేదు, భారత పార్టీని రద్దు చేసుకొని విశ్వ హిందూ పరిషత్తులో పనిచేద్దాం, పదివేల బ్రహ్మచారులు పనిచేస్తున్నారు, మనం మన సంప్రదాయం ప్రకారం పనిచేద్దాం అని చెప్పారు.
సార్. Okay sir. ఓకే సార్. సార్ రైట్ సార్. సార్
కానీ వారు ఆ రోజు ఆ నిర్ణయానికి ధిక్కరించి తిరస్కరించి భవిష్యత్తు మంది భవిష్యత్తులో మనం పోగలుగుతాం.
okay ఓకే sir. Okay sir. Okay right sir.
Satish గారు
Bharatiya
Konda Rajiv గారు, కొండా రాజీవ్ గారు, మూడో సీటు ఖచ్చితంగా మేము గెలుస్తాము, మా వ్యూహాలు మాకున్నాయని తెలుగుదేశం పార్టీ చెప్తోంది.
సార్
ఎందుకంటే మనకు తెలుసు, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఒక సీటు గెలవబోతున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత సీన్ లేదు అంటూ చాలామంది మంత్రులు అందరూ మాట్లాడారు. కానీ ఒక సీటు గెలిపి గెలిపించుకొని కొంత తెలుగుదేశం పార్టీ హడావుడి చేసింది. మీ పార్టీకి చెందిన కొందరు శాసనసభ్యులు క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారనేది మీ యొక్క అనుమానం. తర్వాత వాళ్ళు వ్యవహరించిన తీరు దీనికి బలాన్ని చేకూరుస్తుందన్న కారణంతో మీరు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. మరి ఈసారి రాజ్యసభ మూడో సీటు పైన ఇప్పుడు అందరి దృష్టి ఉంది. రెండు సీట్లకు సంబంధించి కంఫర్ట్గా మీరు గెలిచే వాతావరణం ఉంది. మూడో సీటుకు నాకు కావాల్సిన నలభై నాలుగు మంది మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించే వాతావరణం లేదు. మాకు చాలామంది టికెట్ దక్కని ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, టికెట్ దక్కిన అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట. ఏం చేయబోతున్నారు, ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
సతీష్ గారు మీకు అలాగే పాల్గొన్న ప్యానలిస్టులకి ten TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం అందరికీ.
నమస్తే సార్.
ఒకటి సార్, ఇప్పుడు రాబోయేటటువంటి రాజ్యసభ ఎన్నికలకి మా మూడు ముగ్గురు అభ్యర్థుల్ని కూడా గెలిపించుకునేటువంటి పూర్తి సామర్థ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, ఇది వాస్తవం. అయితే ప్రజాస్వామ్యాన్ని మేము కూనీ చేస్తాం, రాజకీయ యొక్క సమీకరణాలు, అసంతృప్తులు వాటిని మేము ఉపయోగించుకుంటాం, తద్వారా మేము లబ్ధి లబ్ధి పొందుతామని ఒక వికృత రాజకీయ క్రీడను తెలుగుదేశం పార్టీ ఆడితే దానికి ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్తారు. ఇందాక పెద్దలు చెంగల్రాయుడు గారు వాజ్పేయి గారి గురించి ప్రస్తావించారు. ఇదే వాజ్పేయి గారు దేశ ప్రధానిగా ఒకే ఒక్క ఓటు తేడాతో ఆయన ఓడిపోయారు. నిజంగా ఆయన కూడా తెలుగుదేశం పార్టీ లాగా అసంతృప్తివాదుల్లో ఇంకొకరిలో కలుపుకుని ఉంటే ఆయన ఆ రోజు మళ్ళీ ప్రధానమంత్రి అయి ఉండేవారు. ఆయన గురించి ఇప్పుడు మనం చర్చించుకుని ఉండేవాళ్ళం కాదు. ప్రజాస్వామ్యాన్ని బతికిస్తే చరిత్ర పుటల్లో నిలిచిపోతారు ఏ నాయకుడైనా సరే. సో అది వాజ్పేయి గారు ఒక లెక్క నేను చెబితే, మరి ఇదే విధంగా మీరు ఎక్కడో రాజ్యసభ వరకు ఎమ్మెల్సీల వరకు వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత కానీ ఆయనకున్నటువంటి ప్రజాస్వామిక ఆలోచన విధానం కానీ ఏమిటంటే, తాడిపత్రి లాంటి ఒక మున్సిపాలిటీలో అనంతపురంలో ఒక్క ఓటు తేడాతో మేము కోల్పోతూ అక్కడ మాకు ప్రత్యర్థి అయినటువంటి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ అవుతున్నా సరే ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడ్డామే తప్ప ఒక్క కౌన్సిలర్ మేము అటు నుండి ఇటు తెచ్చుకుంటే తాడిపత్రి మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేది కాదు. అంటే మున్సిపాలిటీ అయినా లేదు జెడ్పీటీసీలైనా పంచాయతీలైనా పార్లమెంట్ అయినా అసెంబ్లీ అయినా కౌన్సిల్ అయినా ప్రజాస్వామ్యాన్ని బతికించే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరిస్తే భవిష్యత్ తరాలకు ఒక ఎగ్జాంపుల్ గా ఉంటాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాన్ని ఎంత గొప్పగా నేను చెప్తున్నానో, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలని కొనడం అమ్ముకో అమ్ముకోవడం అనేటువంటి దాంట్లో చాలా దిట్ట. మా యొక్క ఎమ్మెల్యేలు కూడా గతంలో ఇరవై మూడు మందిని ఆయన తీసుకున్నారు. అందులో నలుగురిని మంత్రులు చేశారు. ఎవరి మీద కూడా కనీసం అనర్హత విచారణ కూడా చంద్రబాబు నాయుడు గారు పిలవలేదు. బట్ ఈ రోజు మీరు చూస్తే స్పీకర్ గారు అనర్హత దీని మీద నోటీసులు ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశానికి వెళ్ళిన శాసనసభ్యులే కాదు, తెలుగుదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ కూడా ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళి వివరణ ఇచ్చి తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామిక వ్యవహరిస్తుంది, నాకు అందులో ఉండటం ఇష్టం లేదు, అందుకే నేను న్యూట్రల్ గా ఉంటున్నాను, అసెంబ్లీలో కూడా కూర్చుంటున్నాను, మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా నాకు ఏ అభ్యంతరం లేదు అని చెప్పి చాలా ఇదిగా చెప్పి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా రావటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా రాజ్యసభకు పంపించే ముగ్గురు అభ్యర్థుల్ని గెలిపించుకుంటా ఉన్నటువంటి నమ్మకం మాకుంది, దానికి అవసరమైన సామర్థ్యం కూడా మాకుంది. అయితే ఏ సామర్థ్యం లేనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టడం అంటే అమ్మకాలు కొనుగోలు చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పడం అదొక ఎగ్జాంపుల్. ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్పి నేను కంక్లూడ్ చేస్తా. రాజ్యసభ అంటే పెద్దల సభ సార్. ఆ పెద్దల సభకి గతంలో తెలుగుదేశం పార్టీ ఎవరిని పంపిందో తెలుసండి? కనకమేడల గారు కమ్మ సామాజిక వర్గం, సుజనా చౌదరి గారు కమ్మ సామాజిక వర్గం, సీఎం రమేష్ గారు కమ్మ సామాజిక వర్గం, టీజీ వెంకటేశ్వర గారు ఆయన
సీఎం రమేష్ గారు కమ్మ సామాజిక వర్గం కాదండి, వెలమ సామాజిక వర్గం.
ఎవరెవరండి?
సీఎం రమేష్ వెలమ సామాజిక వర్గం.
Yes, okay, whatever it may be, ఏదైనా అప్పర్ కాస్ట్ వాళ్ళే, నేను అనేది అప్పర్ కాస్ట్ వాళ్ళే తప్పితే ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపలేదు.
okay.
అది చెప్పడం నా ఉద్దేశం తప్పితే కమ్మ సామాజిక వర్గం మెన్షన్ చేయడం నా ఉద్దేశం కాదు.
టీజీ వెంకటేష్ ఒకరు.
అయితే తెలుగుదేశం పార్టీ హయాంలో నలుగురు రాజ్యసభలు ఉంటే నలుగురు రాజ్యసభ సీట్లు ఓసీ వర్గాలకే ఇచ్చారు. ఒక దళితుడైనటువంటి వర్లరామయ్యని రాజ్యసభ మెంబర్ ఇచ్చేస్తున్నాం అని చెప్పి పార్టీ ఆఫీస్ పిలిపించి అవమానించి వెనక్కి పంపించారు. అది తెలుగుదేశం పార్టీ రాజ్యసభ యొక్క చరిత్ర రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. బట్ వేరే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రాజ్యసభకి నలుగురు బీసీలు పంపారు సార్. ఒక బీద మస్తాన్ రావు గారు బీసీ, ఒక ఆర్ కృష్ణయ్య బీసీ, ఒక పిల్లి సుభాష్ చంద్రబోస్ బీసీ, ఒక మోపిదేవి వెంకటరమణ బీసీ. మా బీసీలకు అత్యున్నతమైనటువంటి రాజ్యసభలో అంత ఎక్కువ స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఖచ్చితంగా ప్రజలు అన్ని గమనిస్తారు. రాజ్యసభకి చంద్రబాబు ఎవరిని పంపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పంపుతున్నారు, ఇవన్నీ చూస్తారు.
ఓకే.
అదే అసెంబ్లీలో మత్స్యకారులు అని చెప్పి మా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కోలా గురులు అనే వ్యక్తిని మేము అసెంబ్లీ మండలికి పోటీ పెడితే వాళ్ళ దగ్గర బలం లేకపోయినప్పటికీ ఒక బీసీ మత్స్యకార నేతని ఓడించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా, అప్రజాస్వామికంగా. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు.
మరి అప్పుడు కూడా బీసీ మహిళ గెలిచింది కదా, అప్పుడు కూడా గెలిచినది బీసీ మహిళే కదా, పంచుమర్తి అనురాధ, ఆమె చేనేత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
ఎక్కడికక్కడ ప్రజలు చంద్రబాబు వ్యతిరేకిస్తున్నారు. అవును, అయ్యుండొచ్చు, అయ్యుండొచ్చు.
She also B C.
ఇప్పుడు మేము అనేది ఒకటే సార్, మండల్లో బీసీ పెట్టారని ఇంత అద్భుతంగా చెప్పినటువంటి సతీష్ గారు, మరి రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ బీసీని పెట్టలేదనే కదా దాని అర్థం.
సార్.
అంటే బీసీలు పెద్దల సభకి వెళ్ళడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం ఉండదు.
ఓకే
బీసీలు జడ్జిలుగా పనికి ఉండడానికి పనికి రాదని లెటర్లు రాస్తాడు.
okay
బీసీలు తోకలు కట్ చేస్తాడు, తోళ్లు తీస్తాడని చెప్తాడు, పచ్చి బీసీ వ్యతిరేకంగా వ్యవహరిస్తాడు.
right
ఇది చెప్పడం నా ఉద్దేశం.
okay ఓకే
రాజ్యసభ ఎన్నికల్లో ఖచ్చితంగా ముగ్గురుకు ముగ్గురు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటది.
sir.
ఏదైనా అప్రజాస్వామికంగా తెలుగుదేశం పార్టీ వారు వ్యవహరిస్తే రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో ప్రజలే బుద్ధి చెప్తారు.
Okay right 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 Changalrayudu గారు, ఇక్కడ ఎవరైతే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి దగ్గరైన ఎమ్మెల్యేలు ఉన్నారో, ఆ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు వేయాలని వైసీపీ స్పీకర్కి ఫిర్యాదు చేసింది. స్పీకర్ను కొందరు కలిశారు. అయితే సమయం కావాలన్నారు. దానికి స్పీకర్ నుంచి స్పష్టత రాని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము జోక్యం చేసుకోలేము అంటూ ఆ పిటిషన్ విచారణను ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఆరు కోసం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఫిబ్రవరి ఇరవై ఏడున రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు ఈ నలుగురు అంశం తేలకుండా మీరు మూడో సీటు సాధించే వాతావరణం ఉంటుందా? దీన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు? ఎందుకంటే మీరు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి వైసీపీకి మద్దతు ఇస్తున్న నలుగురు ఎమ్మెల్యేలపై మీరు ఆల్రెడీ కంప్లైంట్ చేస్తున్నారు స్పీకర్కి అనర్హత పెట్టి వేయాలని.
సార్, ఇప్పుడు తాడిపత్రి మున్సిపాలిటీ గురించి మా మిత్రుడు ప్రస్తావన తెచ్చాడు.
అవును.
మైదుకూరు మున్సిపాలిటీని ఏం చేశారో ఆయన చెప్పాలా? మైదుకూరు మున్సిపాలిటీలో మేము మెజారిటీ వస్తే ఆ నవాబును ఒక అతని బలవంతం చేసి తీసుకెళ్లి మమ్మల్ని చైర్మన్ కానీకుండా చేశారు. అతని దగ్గర నుంచి పార్టీ చేశారు. అక్కడ మున్సిపాలిటీ మాకు వచ్చిన దాన్ని వాళ్ళు దక్కించుకున్నారు. రెండు, అనర్హత వేటు. ముగ్గురు ఎమ్మెల్యేలు మా వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్తే మేము ఫిర్యాదు చేస్తే స్పీకర్ స్పందించాల. ఎన్ని రోజులండి? సిక్స్ మంత్స్ లోపల చేయాలని చెప్పేసి ఒకటి ఉంది.
ఓకే.
మేము ఫిర్యాదు చేసాం, ఎలాంటి చర్య తీసుకోవాలి. ఇప్పుడు నలుగురితో నారాయణ అని చెప్పేసి వాళ్లకు లెటర్లు ఇస్తారు. అందులో ఒకరు హాజరై మీరు ఏ డెసిషన్ తీసుకున్నా నేను కట్టుబడతానని చెప్పేసి గణేష్ గారు చెప్పారు. ఇక్కడ అనర్హత గురించి మాట్లాడే అర్హత వైసీపీకి ఉందా అండి? రెండు, బీసీలకు బలమైన వాళ్ళు చెప్తున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. ఎంతో మంది నాయకులను తయారు చేసి స్పీకర్గా చేసింది. స్పీకర్ అక్కడ రైల్వే మినిస్టర్గా కూడా, తర్వాత బాలయోగిని పార్లమెంట్ స్పీకర్గా చేయించినటువంటి పార్టీ ఇది. ఇక్కడ సామాజిక వర్గం మాట్లాడుతున్నారు. ఎంత పర్సెంట్ మీరుండారు అధికారంలో? రేపు మీరు బలిపశువు చేసేది బీసీనే. మీరంతా ఎవరికి ఓట్లు ఇమ్మంటే మాకు తెలుసు. ఒకరిని చూపించి ఒకవేళ బలిపశువుని చేస్తే బీసీని చేస్తారు. మొత్తంలో ఏ ఏ పోస్టులు ఎవరు చేశారు, మీ అడ్వైజర్లు ఎవరు, చీఫ్ అడ్వైజర్లు ఎవరు, కార్పొరేషన్ చైర్మన్ ఎవరు, టీటీడీ బోర్డు చైర్మన్ మేము గతంలో బీసీకి ఇచ్చాం, తుడా చైర్మన్ బీసీకి ఇచ్చాం. నేను రాయలసీమ వాసిగా చెప్తున్నా. నేను మీరు కాలువ శ్రీనివాస్ను పైకి తీసుకొచ్చిన పార్టీ బీసీ బీసీలది ఎర్రమనాయుడు గారు కానించి, అచ్చెన్నాయుడు గారు కానించి, కొల్లు రవీంద్ర గారు కానించి బీసీ నాయకత్వం అంతా తెలుగుదేశంలో డెవలప్ అయింది, కానీ వైసీపీలో డెవలప్ కాల. అది గుర్తుపెట్టుకోవాలి మనం. పోస్టులు ఇచ్చినా పంపకాలు చేసినా ఒకే సామాజిక వర్గానికి మెండుగా నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పదవులు పంపకాలు అన్నీ కూడా మీకే జరిగినాయి. ఆ పొరపాటున ఆఫ్ రిజర్వేషన్ లేకుండా ఉంటే ఈ ఎస్సీ సీట్లలో కూడా వాళ్ళకే సీట్లు ఇచ్చుకునేవాళ్ళు, ఎస్టీ సీట్లలో కూడా వాళ్ళకే.
ఓకే సార్.
ఆ భారత రాజ్యాంగ చట్టసభలో ఎస్సీలు ఎస్టీలు ఉండాలని చెప్పేసి ఆ చట్టాన్ని తెచ్చారు కాబట్టి ఆడైనా వీళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే
పేర్లకు వాళ్ళని పెట్టి ఆడదంతా ఇదే. ఆదిమూలం గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు చదివే ఉంటారు. బహుశా మా ఫ్రెండు అర్థం చేస్తా, సత్యవేడు నియోజకవర్గం ఇసుకనంతా దోసేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఫైనల్ గా నా మీద నెపం నా సీట్లు తొలగిస్తున్నారు. తొలగించేటివన్నీ ఎస్సీ సీట్లు ఇస్తున్నారు.
చేంజ్ చేసిందంటూ మీ వాళ్ళని చేంజ్ చేసుకుంటున్నారు.
Yes sir.
Shifting ఇక్కడి నుంచి అక్కడికి అంటూ మమ్మల్ని తొలగిస్తారు.
Okay okay sir okay
ఇది మీకు న్యాయమా అని చెప్పేసి కూడా అడిగారు.
right right okay. ఆ సబ్జెక్ట్ కోసం మనం మాట్లాడాము, రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఇక్కడ రాజీవ్ గారు రాజీవ్ గారు ఇక్కడ చర్చ ఏంటంటే, గంటా శ్రీనివాసరావు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ రాజీనామా చేస్తే ఇప్పుడు స్పీకర్ ఆమోదించడం ఏంటి?
సార్
రెండోది, మీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని నలుగురు సస్పెండ్ చేసిన ఎమ్మెల్యేలను అనర్హత వేటు వేయాలని ఇప్పుడు మీరు కోరడం ఏంటి? అంటే రాజ్యసభ సీట్లలో ఏదైనా జరగబోతుంది, మూడో సీటు కొంచెం డౌటే, ఖచ్చితంగా టీడీపీ ఏదో వ్యూహం పన్నుతుందన్న ఒక అనుమానం, భయం ఏమైనా వైసీపీలో ఉందా? మరి ఈ చర్యలు అలాంటి సంకేతాలు పంపుతున్నాయి.
సార్ ఒకటి సార్, మీ మీ అందరికీ మీరు సీనియర్ జర్నలిస్ట్, మీకు తెలిసిందే, భారతదేశం అనేలో there are four estates. ఒకటి జుడిషియల్ వ్యవస్థ కానీ, ఎగ్జిక్యూషన్ వ్యవస్థ కానీ, లేదంటే లెజిస్లేటివ్ వ్యవస్థ కానీ, and media. These are four estates. ఇందులో మరి ముఖ్యంగా ఏంటంటే ఈ లెజిస్లేటివ్ వ్యవస్థ తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటువంటివి జ్యుడిషియల్ వ్యవస్థ ఎక్కడ ఇంటర్ఫియర్ కాదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు స్పీకర్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడు నలుగురిని పిలిచి విచారణ చేయటం అంటే he himself is a tribunal. Article two twenty six ప్రకారం, యాజ్ హైకోర్టు అడ్వకేట్ నేను చెప్తున్న ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం ఒక స్పీకర్ తీసుకునే నిర్ణయాన్ని ప్రశ్నించే అధికారం లేదా దాని మధ్యలో ఇంటర్ఫీర్ అయ్యే అధికారం కోర్టులకు లేదు. పూర్తిగా అవసరమైతే హైకోర్టు జడ్జిలను కూడా తీసుకొచ్చి అసెంబ్లీలో నిలిపేంత పవర్స్ స్పీకర్ గారికి ఉంటాయి. పార్లమెంట్ స్పీకర్ గారు సుప్రీంకోర్టు జడ్జిలనైనా తీసుకొచ్చి పార్లమెంట్ లో నిలబెట్టి విచారణ చేసేటువంటి అధికారం పార్లమెంట్ స్పీకర్ కు ఉంటుంది. ఇది ఎవరి వ్యవస్థలకి they are supreme in their own platforms. అయితే స్పీకర్ గారు ఎందుకు తీసుకోలేదు, ఎందుకు చేయలేదు అంటే దాన్ని మీరు నేను ప్రశ్నించడానికి లేదు, మనకు సమాధానం కూడా రాదు.
ఓకే, నేను స్పీకర్ ప్రశ్నించట్లేదు సార్ రాజీవ్ గారు.
అది ఆయన
నేను నేను స్పీకర్ అధికారాలను, స్పీకర్ విచక్షణ అధికారాలను, ఆయన ప్రెరోగేటివ్స్ను నేను ప్రశ్నించట్లేదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు ఫిర్యాదు చేసింది అన్నది ఒక ప్రశ్న. రెండోది రెండోది మీ మార్పులు చేర్పుల్లో భాగంగా ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా ఇరవై ఎనిమిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. అయితే ఇరవై ఎనిమిదిలోని చిత్తూరు శాసనసభ్యుడు శ్రీనివాసు, అలాగే పాయకరావుపేట శాసనసభ్యుడు గొల్ల బాబురావుని ఇప్పుడు ప్రపోజ్డ్ రాజ్యసభ సీట్ అభ్యర్థులుగా ఉన్నారు కాబట్టి ఓకే. కానీ మిగతా ఇరవై ఆరు ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో మీకు సహకరిస్తారా అన్నది ఒక ప్రశ్న. వాళ్ళు చాలామంది టచ్లో ఉన్నారని టీడీపీ చెప్తున్న అంశం రెండోది. మూడోది, టికెట్ దక్కినా కూడా కొందరు అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళు మాకు క్రాస్ ఓటింగ్ చేస్తారని టీడీపీ అంటుంది. There is a possibility కదా ఖచ్చితంగా, కాదా?
ఇప్పుడు మీరు ఇరవై ఇరవై ఎనిమిది మంది శాసనసభ్యుల్లో ఒక ఇద్దరు పేర్లు చెప్పారు, మిగతా ఇరవై ఆరు మంది మీకు ఓటేస్తారని నమ్మకం మీకు ఉందా అని అడిగారు. ఇరవై ఆరులో ఒక అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారండి, ఆయన పార్లమెంట్ అసెంబ్లీ సభ్యుడే, ఆయన అక్కడ సీట్ ఇవ్వకుండా ఇప్పుడు పార్లమెంట్ పంపుతున్నాం. అంత మాత్రం అనిల్ కుమార్ గారు మాకు ఓటేయరా? సో ఇదేమిటంటే మా పార్టీలో ఎవరైనా అసంతృప్తిగానో ఇంకోరుగానో ఉంటే వాళ్ళని మేము ఎలా దారిలో తెచ్చుకోవాలో మా పార్టీ చూసుకుంటది. కానీ మా పార్టీ
అంటే స్థాన చలనాలు స్థాన చలనాలు జరగకుండా అస్సలు టికెట్ దక్కని ఎమ్మెల్యేలు చెప్పిన నంబర్ నేను ఇరవై ఆరు.
ఓహో, whatever it maybe, whatever it maybe. So ఎవరున్నా అసంతృప్తులు ఏమన్నా ఉంటే మేము అంతర్గతంగా మేము సాల్వ్ చేసుకుంటాం.
Yes yes okay
పోయే వాళ్ళు ఉన్నా మాకు అభ్యంతరం లేదు.
okay
అయితే మా దగ్గర ఉన్నటువంటి అసంతృప్తుల మీద ఆశపడడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కక్కిన ఎంగిలి కూడికి తెలుగుదేశం పార్టీ ఆశించినట్టే నేనైతే భావిస్తాను. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ చరిత్ర అంతా కూడా ఇంతే, ఆల్నో ఏల్నో లాక్కోవడం తప్పితే సొంతంగా బలం లేనటువంటి పార్టీ. బట్ మేమైతే పూర్తి నమ్మకంగా ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఒక విషయం చరిత్ర మర్చిపోవచ్చు సార్. మా దగ్గర నుండి ఇరవై మూడు మంది శాసనసభ్యులు తీసుకుని అందులో మంత్రులు చేసిన తెలుగుదేశం పార్టీ అదే ఇరవై మూడు అనే సంఖ్యకి పరిమితం అయిపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ముగ్గురు నలుగురు లేకపోతే పది మందో ఎమ్మెల్యేలు ఏమన్నా తీసుకుని రాజ్యసభలో తెంగర వేషాలు ఏమైనా తెలుగుదేశం పార్టీ వేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అదే నెంబర్ కన్ఫర్మ్ అయిపోతుంది రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా. ఎందుకంటే మనం ఏదన్నా ఉండొచ్చు తప్పితే దేవుడు అన్ని కూడా అబ్జర్వ్ చేస్తాడు. ఇక రెండో విషయం
మరి టీడీపీ టికెట్ మీద గెలిచిన నలుగురిని మీకు అనుబంధంగా ఎందుకు ఉంచుకున్నారు? ఇన్ని ఆరోపణలు, ఇన్ని విమర్శలు చేశారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు.
సార్, ఇక్కడ ఎస్ ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి సార్. ఇప్పుడు నేనున్నాను, నాది విశాఖ దక్షిణ నియోజకవర్గం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం శాసనసభ్యులే వాసుపల్లి గణేష్ కుమార్ గారు.
అవును, నేను ఆయన ఒక్కరా అటెండ్ అయ్యారు స్పీకర్ ముందు.
ఎస్ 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 ఇది నా సొంత నియోజకవర్గం కాబట్టి నాకు తెలుసు ఇక్కడ రాజకీయ పరిస్థితులు కూడా. మేము ఎక్కడా కూడా I'm on record, ఈ నలుగురు శాసనసభ్యులకి ఎక్కడా కూడా మా పార్టీ గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించలేదు. Point number one. Point number two, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని వ్యక్తికి ముఖ్యమంత్రిని కలుసుకునేటటువంటి అధికారాలు హక్కు ఉంటుంది. పాయింట్ నెంబర్ త్రీ, ఎమ్మెల్యే అనేవాడు ఆ ప్రాంతానికి ప్రజాప్రతినిధి తప్పితే పార్టీకి ప్రతినిధి కాదు. ఆ ఎమ్మెల్యే ఏ యొక్క అభ్యర్థనలు తెచ్చినా దాన్ని పరిశీలించి పరిష్కరించేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంటుంది. ముఖ్యమంత్రి ఆ విధమైనటువంటి న్యూట్రల్ పరిపాలన చేస్తున్నప్పుడు ఆ ఎమ్మెల్యేలు మా పార్టీ పట్ల సానుభూతి పరులుగా ఉన్నారే తప్పితే మా పార్టీ సభ్యత్వం లేదు.
మరి పార్టీ పార్టీ శిక్షణా తరగతులకి ముఖ్యమంత్రి నిర్వహించే విస్తృత స్థాయి సమావేశాలకి మరి ఎందుకు ఈ నలుగురు శాసనసభ్యులు హాజరవుతున్నట్టు?
నేను అదే చెప్తాను సార్, వాళ్ళు మా పార్టీ సానుభూతి పరులుగా ఉన్నారు. మా పార్టీ యొక్క అధికారిగా మేము కండువా కప్పలేదు చంద్రబాబు నాయుడు లాగా.
Okay
It is very clear. ఈ రోజు ఒకటే మాట చెప్తాను సార్, వంశీ కృష్ణ శ్రీనివాస్ అని విశాఖ నుంచి ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన జనసేనలోకి వెళ్ళారు.
ఓకే
తెలివిగా ముందు ఆయన కండువా కప్పించుకోలేదు, కానీ Janasena party అతని జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించింది.
okay
ఈ నలుగురు శాసనసభ్యుల్లో ఎవరైనా మా పార్టీ అధికారిక పదవుల్లో ఏమన్నా ఉన్నారు? ఇప్పుడు నేనున్నా, నేను రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆమె అఫీషియల్ స్పోక్స్ మ్యాన్, అధికారిక హోదా ఉంది నాకు రాష్ట్ర స్థాయిలో పదవి పార్టీకి. అలాగే ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరికైనా ఉందా? లేదు కదా.
okay okay right right Changalarayudu గారు,
So they were they were not official Congress party up to date sir.
Changalarayudu గారు, చివరికి వైఎస్ఆర్ Congress పార్టీలోని అసంతృప్త ఎమ్మెల్యేల మీద ఆధారపడి రాజ్యసభ సీటు గెలుచుకోవాల్సిన దుస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చింది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఆ వెంటనే జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఎలా బుద్ధి చెప్పాలో తెలుగుదేశం పార్టీకి అలా బుద్ధి చెప్తారంటున్నారు రాజీవ్ గారు.
సార్ ఇప్పుడు మహాప్రతివత్త కథలు చెప్తున్నాడు మా ఫ్రెండ్. ముగ్గురు ఎమ్మెల్యేలు మేము కప్పలేదన్నారు, మేము సంసారం చేస్తున్నాం బొట్టు కట్టలేదు అంటున్నాడు ఆయన.
స్వచ్ఛంగా మా రాయలసీమ భాషలో సంసారం చేస్తున్నాము, మేము బొట్టు కట్టలేదంటారు. ఆయనకు అది మంచిది అనిపించే చెప్పచ్చు. మీరు మాకు నూట యాభై మూడు మంది ఉన్నారు, మీరు మాతో రావాల్సిన పని లేదని చెప్పేసి గన్నవరం నుంచి చీరాల దాకా, వైజాగ్ దాకా చెప్పుండాలి వాళ్ళు, లేకపోయినారు. ఇప్పుడు వీళ్ళు మాకు ప్రతి ఒక్క కథలు చెప్తే మేము వినేదానికి ప్రేక్షకులు సిద్ధంగా లేరండి. రెండు, నెక్స్ట్ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం. వస్తాయి, అలా ఐగా నందన ఇళ్ళకి పంపిద్దామని చెప్పేసి మేము స్వాగతం పలుకుతున్నాం సార్.
ఓకే.
ఇప్పుడే ఒక పబ్లిక్ కాజ్ కోసం అని చెప్పేసి గంటా శ్రీనివాసరావు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెన్నేటి గారు ఆ రోజు మేము విద్యార్థి దశలోనే
అవును, దాన్ని ఆల్రెడీ స్పీకర్ ఆమోదించారు. ఆయన హైకోర్టుకు వెళ్ళారు గంటా శ్రీనివాసరావు. అందుకే ఇప్పుడు అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ బలం ఇరవై మూడు కాదు ఇరవై రెండే అఫీషియల్గా.
గంటా గారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఆనాటి తెన్నేటి విశ్వనాథం గారు చేసినటువంటి ఉద్యమం ఫలితంగా జన వస్తాను,
Sir sir
సతీష్ గారు నాకు ఒకసారి మీ అవకాశం ఇవ్వాలి సార్, వన్ మినిట్, టైం అయిపోయింది అంటారు మీరు.
నీకేం కావాలో ఏ
right sir
నాకు గవర్నమెంట్ అవసరం లేదు,
అది ఆ స్టీల్ ప్లాంట్ గురించి గమనించి
right sir right sir okay sir అవును okay sir okay okay
sir Satish సబ్మిషన్
అలాంటి ప్లాంట్ క్లోజ్ చేస్తాం
ఓకే ఓకే
రాజీనామా చేస్తే
కాదు, ఆయన విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాజీనామా చేశారు కదా. మరి ఇప్పుడు స్పీకర్ ఆమోదిస్తే ఎలా ఆమోదిస్తారని మళ్ళీ ఇప్పుడు హైకోర్టుకి
sir
పబ్లిక్
ఎందుకు వెళ్తారు అంటే గంటా Srinivasarao చేసిన రాజీనామాలో నిబద్ధత లేదా, గంటా శ్రీనివాసరావు చేసిన రాజీనామాలో నిజాయితీ లేదా?
sir
ఆయన రాజీనామా చేసింది ఎందుకు ఆమోదించమని స్పీకర్ ఫార్మేట్లోనే చేశారు. ఇప్పుడు స్పీకర్ ఆమోదిస్తే మాత్రం రాజకీయం ఉంది, ఇప్పుడు ఎందుకు ఆమోదిస్తారని హైకోర్టుకి వెళ్ళారంటే, అంటే ఇక్కడ ఎవరు ఇక్కడ
ఇప్పుడు
గారు
గంటా శ్రీనివాసరావు నిబద్ధత అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారిపోతుంది.
నన్ను చెప్పనివ్వండి.
సార్ సతీష్ గారు ఒక మాట, నాకు అవకాశం ఇస్తే నేను చెప్తాను సార్. గంటా శ్రీనివాసం విశాఖ ఉత్తరం శాసనసభ్యుడు, ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం, నేను విశాఖపట్నం వాసికి, దయచేసి నాకు అవకాశం ఇస్తే నేను సమాధానం చెప్తాను.
The role of speaker,
Satish గారు.
Sir sir
as far as assembly is concerned, the role is one who doesn't, he has to allow others to speak, allow others to speak.
sir sir right right okay okay yes sir yes sir
But speakers are becoming loudspeakers. What is his role? Resignation ఇచ్చినటువంటి some within the span of three weeks అక్కడ కానిస్టేబుల్ లేకపోయినా అక్కడ నోటీస్ ఇచ్చి అతని పిలవనం, ఇది నువ్వు ఏరే బోగస్ ఏమైనా మనసు మార్చుకుంటున్నావా అని అడిగి డెసిషన్ రెండున్నర సంవత్సరం గాలిలో పెట్టేసి ఇప్పుడు రాజకీయాలు వస్తున్నాయి కాబట్టి
right okay sir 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 right sir sir right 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 రైట్ రైట్ ఓకే ఓకే
యాక్సెప్ట్ చేస్తానంటావా?
Right right
Sanctuary of Indian Constitution Lords is by accepting all these things.
okay. Right right thank you thank you thank you Changalrayudu garu, thank you Changalrayudu garu.
అక్కడ role
Right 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 thank you thank you Rajiv garu.
speaker role question.
మనం చూస్తున్నాం అటు రాజ్యసభకు సంబంధించి రెండు సీట్లకు సంబంధించి అంత సమస్యలు అయినప్పటికీ మూడో సీటు ఎవరిది అన్నదైతే ఒక చర్చ మొదలైంది. వైసీపీ నేతలు బయటికి చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు కూడా ఒక గుబులు రేగుతుందన్న ప్రచారం బలంగా సాగుతోంది. ఇరవై ఆరు మందికి టికెట్ దక్కని నేపథ్యంలో ఎంతమంది అనుకూలంగా ఓటు వేస్తారు అన్న ఒక చర్చ ఉంది. బయటికి టికెట్ దక్కినా సంతృప్తిగా ఉన్నట్టుగా ఉన్నా లోపల అసంతృప్తికి గురవుతున్న మరికొంతమంది ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ ఏమైనా పాల్పడతారన్న ఒక భయం వైసీపీలో ఉందంటున్నారు. చూద్దాం అసలు ఏం జరగబోతుంది. ఇంకా ఫిబ్రవరి ఇరవై ఏడు ఎన్నిక కాబట్టి మీన్ వైల్లో ఎలా ఉండబోతుంది, ఫిబ్రవరి ఇరవై ఆరున వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించి హైకోర్టు ఏం చెప్పబోతుంది, వీటి అన్నిటితో ముడిపడి ఉన్న అంశం రాజ్యసభ ఎన్నికలు, సభ్యుల ఎంపిక కాబట్టి కొంత ఆసక్తి అయితే రేగుతోంది. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్. మరి కాసేపులో న్యూస్ అప్డేట్స్ హరీష్ అందిస్తారు.